నీ చేతగాంతనం వల్ల, నీ దూరదృష్టి లేకపోవడం వల్ల ఈరోజు మైదుకూరు రోడ్డు భ్రష్టు పట్టి కొత్తపల్లె గ్రామ పంచాయతీ విపరీతంగా అభివృద్ధికి వెనకబడుతుంది. నువ్వేమో అభివృద్ధి పరిగెడుతుంది అంటున్నావు. నేను అది నీ భ్రమ. నాకంటే ఎక్కువ కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజలకు అందరికీ మొత్తం నీ గురించి తెలిసిపోయింది. అదొకటి. ఇంకా నీ కొడుకు మీద పోటీ పెట్టింది రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి కుటుంబంలో మనిషి కాదు, పాతకోట బంగారెడ్డి కుటుంబంలో ఉండే మనిషి కాదు, ఒక చిన్న సామాన్యమైన కార్యకర్తను పెట్టినాం. డబ్బు మేము వస్తు రూపంలో డబ్బు ఖర్చు పెట్టినాం, నువ్వు నగదు రూపంలో రెండింతలు ఖర్చు పెట్టినావు. డబ్బు మేము వస్తు రూపంలో డబ్బు ఖర్చు పెట్టినాం, నువ్వు నగదు రూపంలో రెండింతలు ఖర్చు పెట్టినావు. డబ్బు మేము వస్తు రూపంలో డబ్బు ఖర్చు పెట్టినాం, నువ్వు నగదు రూపంలో రెండింతలు ఖర్చు పెట్టినావు. ఎన్ని ఓట్లతో గెలిచినావన్నా? 42 ఓట్లతో. నువ్వు నీ కొడుకుని గెలిపించుకున్నావు. ఏ పార్టీ బొమ్మ వేసుకొని గెలిపించుకున్నావు? దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటో పెట్టినావు. జగన్మోహన్ రెడ్డి గారి పోటీ, జగన్మోహన్ రెడ్డి గారి అప్పుడు ముఖ్యమంత్రి ఆయన ఫోటో పెట్టుకొని నువ్వు పోటీలోకి వచ్చినావు. 40 ఓట్లతో గెలిచినావు. మాది వైఎస్ఆర్ బ్రాండు, నువ్వు YSR, Congress, BJP, Telugu Desam, YSR Rajasekhara Reddy గారి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ శత్రు బలమంతా మొత్తం సర్వము నియోజకవర్గం అంతా నీకు ఇండైరెక్ట్ గా కోట్లు లక్షలు కోట్లు లెక్కించినారు. ఆ ఎలక్షన్లలో కూడా 42 ఓట్లతో నువ్వు బయటపడినావు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో. కాంగ్రెస్ తెలుగుదేశాన్ని మట్టి కురిపించి ఏ హైకమాండ్ ఫోటో వేసుకోకుండా ఎలక్షన్ పోయి గెలిచినాడు. అది దమ్మంటే, ఇండిపెండెంట్ అంటే, నాయకత్వం అంటే. నువ్వు కూడా మీ భార్యను పోటీ పెట్టించినావు 2013 ఎలక్షన్లలో. ఎవరి మీద? ఒక బీసీ కులస్తుడు, కొత్తపల్లె మాజీ సర్పంచ్ గురుస్వామి మీద మీ భార్య పోటీ పెట్టింది. ఏదానికి? ఒక వార్డు మెంబర్. ఎన్ని వచ్చినాయి తెలుసా మీకు? 1000 ఓట్లలో 150 ఓట్లు వచ్చినాయి. డిపాజిట్ లేదు నీకు, సొంతం నీ భార్యకు డిపాజిట్ లేదు. మరి మీ కొత్తపల్లె పంచాయతీలో నువ్వు ఓటుండే కాడ కానపల్లె అయినా కొత్తపల్లె అయినా మరి ఏం నా మెజార్టీ తెప్పిలేకపోయినావే శివచంద్రారెడ్డి అన్న? ఎవరికి మెజార్టీ వచ్చినాయన్నా? రాష్ట్రమంతా కూటమికి వచ్చింది. మరి నువ్వు ఓటుండే కాడ అంటే నువ్వు పెద్ద ఓడిపోవాలని కోరుకునేవా? నేను ఆ చిన్న రెండు మాటలు చెప్తానే బెత్తరపోయి నిద్రపోకుండా నీ కలలో కూడా శేఖర కనపడుతుంటాడు. బెత్తరపోయి తెల్లవారి ప్రెస్ మీట్ పెట్టినావు. మరి నా పట్టా ల్యాండు, నా రిజిస్టర్ దాంట్లో నువ్వు దొంగ దస్తావేజులు సృష్టించి ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి సృష్టించిన వాళ్ళను నువ్వు ప్రోత్సహించి నేను కన్స్ట్రక్షన్ చేయొచ్చంటే దౌర్జన్యంగా నువ్వు నా రూములు పడగొట్టించి నాకు ఏ కర్మ తెలియదు, నాకేం తెలియదు అట్లా ఇట్లా అని చెప్పినా. మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తానా, నిన్న కాక మొన్న చెప్పిన నేను ప్రెస్ మీట్ కట్టుబడి ఉండా, ప్రతి ఒక్కటి 100కు 100% నేను చెప్పింది నిజం. నువ్వు నిన్న చెప్పిన దాంట్లో ఒక్కటి కూడా వాస్తవం లేదు, అన్ని అబద్ధాలే. మళ్ళా దీనికి కూడా నిన్న చెప్పి పెట్టిన దానికి కూడా స్టికాన్ అయిందా? నా భార్య నా పిల్లలతో, నువ్వు మీ భార్య మీ పిల్లలతో కాణిపాకానికి ప్రమాణం రెడీ అయిరా. ఎనీ టైం నువ్వే టైం చెప్పు. మన రాజకీయ భవిష్యత్తు సున్నానే. నీకు తలకాయలో తెలివింది అనుకుంటా, నా మోకాళ్ళలో తెలివింది నీకు, అయినా తెలుసుకో. ఈయన అయ్యచ్చన్నాడంట అభివృద్ధి 50 ఏళ్ళ నుంచి ఇదే నా అభివృద్ధి అంటే. మైదుకూరు రోడ్డు చూపించినాను చూడు మొన్న, వర్షం ఎంచిపోయినాక 6 గంటలకు 7 గంటలు, అదేనా నీ అభివృద్ధి అంటే? మార్కింగ్ ఇచ్చిన దానికంటే ఇంకా లోతు కొట్టినా అంటున్నాడు. మరి నీ రూమ్లకైతే మార్కింగ్ ఇచ్చినారే, దాన్ని కొట్టలేదే, ఏమది? ఎక్కడెక్కడ ఎవడు కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు, ఎక్కడెక్కడ మనుషులు పంపించి ఎట్లా నీళ్ళు పెట్టాలా, ఎట్లా లెక్క రాబట్టాలా, వానికి ఏ ఇబ్బంది పెడితే నా దగ్గరకు వచ్చాడు, ఈ నీకు దృష్టి ఉంటుంది. కొత్తపల్లె పంచాయతీని భ్రష్టు పట్టించినావు, భ్రష్టు పట్టించినావు, భ్రష్టు పట్టించినావు. నువ్వు అభివృద్ధి నిరోధకంగా మిగులుతావు. చేయి. ఇంకా నా వ్యక్తిగతము నా చెడ్డ పనులన్నిటికీ నీ చేతనైతే నీకు దమ్ముంటే నీ ప్రభుత్వం ఉంది. నేను చేసే అసాంఘిక కార్యక్రమాలు కానీ, నేను చేసే తప్పులు కానీ ఏమైనా ఉంటే తగిన ఆధారాలతో నన్ను శిక్షించి ఊరి వేయమని చెప్తానా, ఊరి వేయమని అడుగుతానా? తప్పు చేసింటే నీ మాదిరి దద్దమ్మ మాటలు మాట్లాడడం, మేము నిజాయితీ మాటలు మాట్లాడతాం. తెలుసుకొని మంచి పరిపాలన చేయాలని, అతనికి మంచి బుద్ధి ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.